సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము కావలి శాఖలో ఆ సంస్థ మొట్టమొదటి కార్యనిర్వాహకురాలు యజ్ఞ మతేజేశ్వరి జగదాంబ సరస్వతి పుణ్య స్మృతి దినం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. పంచేంద్రియాల గురించి ఆయన చెప్పిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కావలి బ్రహ్మకుమారి బ్రాంచ్ ఇన్ఛార్జ్ లక్ష్మి, బ్రహ్మకుమారి భువనేశ్వరి, Bob Dada agro industrial proprietor Kesavanarayana, Vishwashanti school correspondent Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
యొక్క బహుమతి ఇస్తున్నారు లక్ష్మీనారాయణలు యొక్క మొట్టమొదటి అడ్మినిస్ట్రేటివ్ హెడ్ మాతేశ్వరి జగదంబ సరస్వతి గారి యాభై తొమ్మిదవ పుణ్యస్మృతి దినం సందర్భంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం. వారికి ఎమ్మెల్యే గారు కూడా దీప ప్రజ్వలన చేసి శ్రద్ధాంజలి. భగవంతుడి యొక్క పిల్లలం సోదర సోదరి కాబట్టి మన ఇంటికి, భగవంతుడి ఇంటికి, మీ ఇంటికి మీరు ఈరోజు అతిథిగా కాదు, మీ ఇంటికే మీరు వచ్చారు. అలాగే మా యొక్క మనందరి యొక్క సోదరుడిని నేను ఆహ్వానిస్తున్నాను. అందువల్ల ఈ యొక్క మన యొక్క విజ్ఞప్తి లేదా మన యొక్క దైవీ పరివారం యొక్క ఈ యొక్క ప్రేమ వారికి తప్పకుండా అంది ఉంది.
మీరందరూ కావలి నియోజకవర్గ వాస్తవ్యులుగా మొన్నటి రోజున జరిగిన ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి నాకు ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి కాలంలో కావలి పీజీ సెంటర్లో పీజీ చేసేటప్పుడు, ఎంకామ్ చదివేటప్పుడు రోజుల్లో ఈ రోడ్డు మీద ఎక్కువగా సంచరించడం జరుగుతుండేది. మా రూమ్ కూడా పక్కనే ఉండేది. అలా నాకు ఈ సంస్థ రోజువారీ చూస్తూ వెళ్ళటం అంటూ జరిగేది. వాస్తవంగా డెప్త్కి అయితే ఎప్పుడూ నేను చూడలేదు. బ్రహ్మకుమారి సమాజం యొక్క వ్యక్తి ఎవరు అంటే కేశవ్ అని ఒకటి నాకు బాగా నోటెడ్. ఆయనతో నాకు ఎక్కువ అనుబంధం, వ్యక్తిగత బంధం, ఆయన సౌమ్యత. బ్రహ్మకుమారి సమాజంలో వ్యక్తులు అంత సౌమ్యంగా మాట్లాడతారు, అంత సౌమ్యంగా ఉంటారనే దాన్ని నిర్వచనంగా నాకు ఆ కేశవ్ గారితో పరిచయంతో కొంత గౌరవం, బంధం పెరిగింది. తర్వాత మా మిసెస్ అల్లూరు వాస్తవ్యురాలు. మా మిసెస్ వాళ్ళు ఇంటికి ముందే ఒక సిస్టర్ కూడా ఉండేవాడు. అలా నాకు ఈ సమాజంలో కొంతవరకు అంత నాలెడ్జ్ లేదు, కానీ కొంతవరకు తెలుసు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి సమాజానికి మొదటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి సరస్వతి అమ్మగారి ఈశ్వరుడు చేర్చుకున్న చేరిన వేళ యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు ఆ తల్లిని దర్శనకి నేను రావడం నా భాగ్యంగా నేను కూడా ఆనందిస్తున్నా. దైవేచ్ఛ ఒక సందర్భంలో రాదు. ఏదో పుణ్యం చేసుకుంటేనే ఒక దేవుడి దర్శనం, పెద్దల దీవెనలు, పెద్దల ఆశీస్సులు అనుకోకుండా వస్తాయి. అదే తల్లి గర్భం నుంచేటువంటి వచ్చేటువంటి కొన్ని, గుడ్డు నుంచి వచ్చే కొన్ని, జలం నుంచి పుట్టే కొన్ని, మన శరీరాన్నే నశింపజేసేదానికి మనం మరణించిన తర్వాత మరణించిన ఈ శరీరాన్ని మనమే కృషించేయాలంటే మన శరీరంలో ఉన్న కొన్ని క్రిములు ఉన్నాయి. మనం రోడ్డు మీద చూస్తుంటాం, ఒక జంతువు చనిపోయినా, ఒక కుక్క చనిపోయినా పది రోజులకి ఆ చనిపోయినటువంటి శరీరం మనకు కనిపించదు. అంటే ఆ శరీరంలోనే పురుగులు పుడతాయి, అవే శరీరాన్ని తింటాయి, అవే మళ్ళా నశిస్తాయి. ఇటువంటి జీవరాశులు సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ దేవుడు, ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు లేదా ఇతర మతాలను విశ్వసించేవారైనా ఎవరైనా కూడా ఒక్క మనిషి మాత్రమే జ్ఞానాన్ని ఇచ్చింది, ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చింది, ఒక్క మనిషి మాత్రమే ఈరోజు అన్నిటి లక్షల జీవరాశులన్నీ కూడా ఒక్క మనిషి కోసమే బతుకుతున్నాయి. అందుకే మనిషిని దైవ దర్శనానికి ఎందుకు పొమ్మన్నారు అంటే ఆ దేవునికి కృతజ్ఞత చెప్పడానికి. ఒక జంతువుగానో, ఒక చెట్టుగానో, ఒక పక్షిగానో, ఒక చేపగానో పుట్టించలేదు ఇంకొకరికి ఆహారంగా పోవటానికి. ఒక ఉత్తమమైనటువంటి జన్మని నాకు ఇచ్చావు, ఆ జన్మనిచ్చినటువంటి దానికి కృతజ్ఞతగా నీ ముందు మోకరిల్లి ఇటువంటి జన్మనిచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చెప్పేందుకు దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. కానీ ఈరోజు మన సమాజం దేవుడిని ఒక యంత్రంగా వాడుకుంటున్నారు. దేవుడి దగ్గరికి పోయేది ఇంకా దోచిపెట్టమన్న దానికో, చేసిన తప్పుని కప్పిపెట్టి ఇంకా నేను తప్పులు చేసినా క్షమించమని దానికి పోతున్నాం తప్ప, దేవుడి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతగా ఒక మనిషి జన్మనిచ్చేందుకు నీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను దేవుడు అని చెప్పేదానికి మనం వెళ్ళాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. ఈ రోజు మనకి కనిపించే దేవుళ్ళు ఐదుగురు, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పది ఉన్నాయి. ముఖ్యంగా భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువు ఇవి మనల్ని బతికిస్తున్నాయి. మనకి కళ్ళకి కనిపించేటువంటి దేవుళ్ళు ఎవరు అంటే వీళ్ళు. ఒక్కసారి మనందరం కూడా మననం చేసుకుంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ చంద్రుని చుట్టూ తిరుగుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ చంద్రుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి మనం బతుకుతున్నాం. అదే భూమి ఒక్కసారి ఆగిపోయినా, అదే భూమి మనల్ని కంపించిన భూకంపం రూపంలో కొన్ని కోట్లాను కోట్ల మందిని చంపగలదు. అటువంటి భూతం భూమి. అదేవిధంగా నీళ్లు లేకపోతే బతకలేము, కానీ ఆ నీళ్లు ప్రళయమైన రోజున కొన్ని కోటాను కోట్ల మంది నశిస్తారు. వెలుగు లేకపోతే మనం చూడలేము, అగ్ని లేకపోతే మనం బతకలేము, కానీ ఆ అగ్ని ప్రజ్వరిల్లిన రోజున మనం జీవించలేము.
ఆకాశంలో విలయ తాండవం జరిగితే మనం బతకలేం. అది ఉన్నంతకాలం మనం జీవిస్తున్నాం. వాయువు గాలి లేకపోతే మనం బతకలేం. అదే గాలి ఉపద్రవంగా ప్రారంభించిన రోజున మన జీవితాలు లేవు. మనల్ని కాపాడడానికి ఇటువంటి పంచభూతాలు మనల్ని ఈ రోజు కనిపించకపోతే మన జీవితం ఏమైపోద్దు. కాబట్టి వెలుగు నింపే కళ్ళు అయితే నీటిని నోట్లో ఎప్పుడు లాలాజలం రూపంలో నీళ్లు ఊరుతున్నాయి. నోరు నీటికి చిహ్నం, ముక్కు గాలికి చిహ్నం, ఎప్పుడు నిరంతరం గాలి ప్రవహిస్తుంది. శబ్దానికి చిహ్నం ఆకాశం, కాబట్టి చెవులు పనిచేస్తున్నాయి. శరీరం అంతా మట్టితో కప్పబడిన శరీరం, అందుకనే చెమట రూపంలో ఎప్పుడు కూడా మట్టి వస్తుంటుంది. ఈ ఐదు ఇంద్రియాలు మనం మొదట పెట్టాడంటే దేవుడు మనందరం కూడా దేవునికి కృతజ్ఞతగా ఉండాలని పెట్టినటువంటి ఆకారం మనిషి జన్మ. ఈ జన్మ కోసం కొన్ని లక్షల జీవరాశులు బతుకుతున్నాయి. అందరం కూడా సమాజంలో నిరంతరం కూడా ఒకే ఒక అతీతమైన శక్తి, అది ఈశ్వరే చేయాలి, బ్రహ్మే చేయాలి, లేదంటే విష్ణువే చేయాలి, ఏ చేయినా సరే కృతజ్ఞతగా బతుకుదాం. ఈ సమాజాన్ని మార్పు చేసే దాంట్లో వీలైనంత వరకు మనందరం కూడా నవ సమాజాన్ని నిర్మించే దాంట్లో మనందరం ఉందాం. తోటి వారిని ప్రేమిద్దాం. ఎవరికి కూడా అదృష్టం అనేది లేదు. అందుకనే సరస్వతి ఆలయాలు హిందూ సాంప్రదాయంలో సరస్వతి ఆలయాలు బ్రహ్మ ఆలయాలు ఉండకూడదని ఎందుకు చెప్పారు అంటే, ఎంత ధైర్యానికి చిహ్నమైన పార్వతి దేవుని భరించగలవు, ఎంత లక్ష్మికి ఉన్నటువంటి లక్ష్మీ దేవుని భరించగలవు, అదే సరస్వతి కటాక్షం నీకు అభ్యసించినాడు. సంసార బంధాలకి బాంధవ్యాలకు దూరంగా అతీతమైన వ్యక్తిగా ఋషిగా ఉంటావనే ఉద్దేశంతోనే ఈ రోజు నిరంతరం కూడా సరస్వతి దేవుని పూజించొద్దు, బ్రహ్మని పూజించొద్దు. ఈ బ్రహ్మ ఈ సరస్వతి నీ హృదయం, నీ హృదయం పవిత్రంగా ఉన్నంత కాలం నీ చే నీవు అదే అదృష్టం. అందరికీ కాళ్ళు చేతులు ముక్కు నోరు అందరికి ఇచ్చిన ఒకడు ఎదుగుతున్నాడు, ఒకడు తగ్గుతున్నాడు, ఒకడు పిరికివాడు అవుతున్నాడు, ఒకడు ధైర్యవంతుడు అవుతున్నాడు, ఇంకోడు ఇంకో రకంగా ఎదుగుతున్నాడు అంటే వీటన్నిటి కారణం మన మనస్సాక్షి. ఈ మనసుని దేవాలయంగా మలుచుకున్న రోజున, ఈ మనసుని మనం చేసేటువంటి ఆలోచన ముందు నడుపుకున్న రోజున అదే మనకు అదృష్టంగా పరిణమిస్తుంది, ఎక్కడికో మనం తీసుకుపోతుందని కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా మీతో పాలు పంచుకోవడానికి మేము ముందుకు వచ్చినటువంటి మీ బిడ్డగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకు వచ్చిన వ్యక్తిగా అందరం కూడా ఈ సమాజాన్ని బాగుపరుచుకుందాం. ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ భవిష్యత్తులో ఏ కార్యక్రమానికైనా నా అండదండలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ పెద్దగా, ఈ సమాజాన్ని మార్చాల్సిన వ్యక్తిగా, తప్పకుండా హంగు ఆర్భాటాలు లేని రాజకీయాన్ని నడిపే వ్యక్తిగా నేను తప్పకుండా ఈ రోజు మీరు ఏ బ్యానర్లు లేకుండా ఆహ్వానించారు కాబట్టి మీ ముందుకు వచ్చానని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మనం మానవులను ఒకరినొకరు ప్రేమించుకున్నా, ఒకరినొకరు అభిమానించినా కావలికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చారు తప్ప నేను పెద్దవాడిని కాదు. దైవం వచ్చే టైం రావాలి తప్పకుండా. దేవుడు ఏదో ఒక రోజు అవకాశం కల్పిస్తాడు. ఆ రోజు తప్పకుండా మీ ఆధ్వర్యంలో మీ దగ్గరికి వస్తామని కూడా తెలియజేస్తూ, దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. కొన్ని వందల మంది ఇంటి దగ్గర ఉన్నారు.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి. నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.